అక్కినేని అఖిల్ చేసిన పని తెలిస్తే షాక్ అవుతారు. ఇంకా వదిన ప్రేమ అలానే ఉంది అనిపిస్తుంది. అఖిల్ పెళ్లికి సమంతకి ఇన్విటేషన్ కార్డు పంపించారంట. పెళ్లిలో సమంత గ్రాండ్ గా ఎంట్రీ ఇవ్వనుంది. ఫుల్ క్లారిటీగా తెలియాలంటే ఈ వీడియో ఎండ్ వరకు చూసేయండి. ఎంత కాదనుకున్నా మొదటగా పెళ్లి చేసుకున్న సమంత నాగ చైతన్యలు వదిన అన్న అభిమానం ఇంకా ఉండబట్టే అక్కినేని అఖిల్ తన ఇన్స్టాగ్రామ్లో నాగ చైతన్య సమంతల ఫోటోలు ఇప్పటి వరకు డిలీట్ చేయలేదు. అంతేకాకుండా షాకింగ్ విషయం ఏంటంటే ఆ ఫోటోలకి నాగ చైతన్య అండ్ సమంత ఇద్దరి లైక్ ఇప్పటి వరకు రిమూవ్ చేయలేదు. వీరిద్దరూ లైఫ్లో మూవ్ ఆన్ అయిపోయారా, ఇంకా మెమరీస్ మర్చిపోలేకపోతున్నారా అంటూ కామెంట్స్ చాలా వస్తున్నాయి. అటు రాజ్ కానీ ఇటు శోభితకి కానీ వాల్యూ ఇవ్వలేదా అంటూ నెటిజన్లు తెగ క్వశ్చన్స్ వేసేస్తున్నారు. అఖిల్ మాత్రం సమంత వైపే అని అర్థమవుతుంది. ఎందుకంటే నాగ చైతన్య శోభితల పెళ్ళయి ఇన్ని రోజులైనా సరే అఖిల్తో ఒక్క ఫోటో కూడా తీసుకోలేదు. అంతేకాకుండా అఖిల్ ఏ ఫోటో షేర్ చేసినా సరే సమంత లైక్ మాత్రం గ్యారంటీ అని చెప్పుకోవాలి. అఖిల్ కూడా నాగ చైతన్య రెండవ పెళ్లి తర్వాత ఎక్కడా వీరిద్దరికి కంగ్రాచులేషన్స్ కూడా చెప్పలేదు. అఖిల్ నాగ చైతన్య వాళ్ళతో కలిసి ఉండడం లేదంట. ఇప్పుడు వచ్చిన వార్తల ప్రకారం అఖిల్ పెళ్లికి సమంతని ఇన్వైట్ చేశారంట. సమంత రాజ్ తో కనుక ఎంట్రీ ఇచ్చిందంటే అక్కినేని ఫ్యామిలీ అంతా తలదించుకోవాల్సి వస్తుంది. ఏది ఏమైనప్పటికీ సమంత అఖిల్ల ఫ్రెండ్షిప్ ఇప్పటికీ అలాగే ఉంది. అంతేకాకుండా టెలివిజన్లో 15 years queen అంటూ ఘనమైన సన్మానం చేశారు సమంతకి. ఆ వీడియో కూడా ఈ ఆదివారం జీ తెలుగులో రాబోతుంది. అయితే ఆ సన్మానం చేస్తున్న ఈవెంట్లో అమల కూడా రావడం షాకింగ్ అనే చెప్పుకోవాలి. ఇప్పుడు ఆ ఈవెంట్ కోసం ఫ్యాన్స్ తెగ ఎదురు చూస్తున్నారు, ఏం జరుగుతుందో ఏమో అని.